సార్, ఇంకో అంశంలోకి వెళ్తే కనుక వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకుండా పులివెందులకి వెళ్ళిపోయారు అనేది ఒక బయట జరిగే చర్చ సార్. దాన్ని ఎట్లా చూడాలి? ప్లస్ ఆయనకి బయట చూస్తే పబ్లిక్ తండోపతండాలుగా వచ్చున్నారు, దాన్ని ఎట్లా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి మొదటి రోజు వెళ్ళారు. ఈరోజు స్పీకర్ ఎన్నిక స్పీకర్ ఎన్నిక పట్ల వాళ్ళకి ఏం భిన్నాభిప్రాయాలు ఉండట్లేదు. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా జరిగిన ఘటనలు గన్న చంద్ర జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, ఇట్లా నా మీద కొన్ని దురుసు వ్యాఖ్యలు తెచ్చాయి అనే మాట ఆయన చెప్పాడు. బహుశా అదేమన్నా మనసు బాధపడేమో ఆయన వెళ్ళదేమో అనిపిస్తుంది. బట్ ఏంటనేది ఇంక భవిష్యత్తులో, ఈరోజు వెళ్ళేది కాబట్టి కంటిన్యూ కూడా ఇట్లే ఉంటారని నేను అనుకోను. ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాల్సి ఉంది, వెళితే మంచిది. ఇది ఇంకా బహుశా ఇది ఈ బహుశా స్పీకర్ ఉప స్పీకర్ అయిపోతే అది అయిపోతుంది. మళ్ళీ బహుశా నెక్స్ట్ బడ్జెట్ సమావేశాలని సాధారణ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారని నేను అనుకుంటున్నాను. ఇది వెళ్ళకపోవడానికి సంబంధించిన అంశం. రెండో అంశం, మీరు అన్నట్టు ఈరోజు పులివెందులకి వెళ్ళారు, మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గం సొంత జిల్లా వెళ్ళారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి విమానాశ్రయంలో అనూహ్యమైనటువంటి స్వాగతం లభించింది. ఇది ఆశ్చర్యమైన అవసరం లేదు. రెండు కారణాలు. ఒకటి, కడప జిల్లా కానీ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారికి మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడరు. ఘోర ఘోర ఓటమి అని అనుకుంటున్న ఈ సందర్భంలోనే మూడు పార్టీల కూటమికి వచ్చిన ఓట్లు ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు. ఇది సింగిల్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లు ఒక కోటి ముప్పై రెండు లక్షలు. సీట్లు పక్క రాష్ట్రంలో దాదాపు నలభై శాతం కన్నా తక్కువ ఓట్లతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నలభై శాతం ఓట్లతోనే అనూహ్యంగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి నలభై శాతం ఓట్లకు ఆ విలువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రజాబలం ఉంది, ఒక కారణం. రెండో కారణం, కడప జిల్లాలో పెద్ద ఓటమి జరిగిన, కడప జిల్లా చరిత్రలో ఎప్పుడు జరిగినట్టు ఓటమి జరిగి చేసి చూశారు కాబట్టి ఈ ఓటమి నేపథ్యంలో సొంత జిల్లాలోనే ఇంత పరాజయం అయిన తర్వాత కొంత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఉన్నాము అనే కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన ధోరణితో కార్యకర్తలు పరిగెత్తొచ్చారు. కాబట్టి ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అసర్టు, అంటే ఓడిపోయినా కూడా మీతో ఉన్నాము అని చెప్పేదానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఉన్నారని. దీని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకేతాన్ని తీసుకోవాలి. ఆ పులివెందుల నుంచే ఆయన ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. ఆయన కారణాలు ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతకాలం పాటు పార్టీ శ్రేణులని నిర్లక్ష్యం చేసింది, పార్టీ నడపలో నిర్లక్ష్యం చేసింది, పార్టీ హెడ్ క్వార్టర్ ప్రవర్తనలో నిర్లక్ష్యం జరిపింది, ఎమ్మెల్యేల వ్యవహార శైలి కూడా కార్యకర్తల పట్ల సరిగా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఎమ్మెల్యేలకి చెప్పారు కార్యకర్తలకు పొమ్మని, కానీ ఎమ్మెల్యేల కారణంగానే కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి పులివెందుల నుంచే ఒక స్పష్టమైన ప్రకటన జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి.
నేను కార్యకర్తలు నేరుగా కలుస్తాను. కార్యకర్తలు అంటే ఒక కోటి ముప్పై రెండు లక్షలు ఓట్లేసిన ఓటర్లందునని కాదు, కార్యకర్తలు అంటే ఒక నియోజకవర్గానికి వంద మందో వంద మంది చిల్లర ఉంటారు, వార్డు మెంబర్లు అంటాం, రకరకాల పదవుల్లో ఉన్న వాళ్ళు పదవులు లేని వాళ్ళు అందరూ కలిసి ఒక వంద మంది ఉంటే ఎక్కువ. ఆ వంద మందిని వివిధ రూపాల్లో నేనే కలవబోతాను దశల వారీగా, గతంలో జరిగిన ల్యాబ్స్ జరగనివ్వను అనే మాట మాత్రం పులివెందుల నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే పరిస్థితులు అనూహ్యంగా మారుతాయి. ఇప్పటికి కూడా అసంతృప్తి వైసీపీ కార్యకర్తల్లో ఉంది. ఇంకా మమ్మల్ని ఇప్పుడు ఓడిపోయినప్పుడు అందరూ కాడు వదిలేసి వెళ్ళిపోతారు, ఏంది ఇంతో అనేసి. కానీ ఓడిపోయినప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో మీ దగ్గరకు వస్తున్నారంటే ఇంకా మీతో ప్రయాణించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అట్ the same time ఒక బాధ అనుమానం వల్ల కలుగుతుంది, మాతో మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారని. ఎమ్మెల్యేల కారణంగా మేము నష్టపోయామని బాధలు ఉంది. కాబట్టి ఎమ్మెల్యేల యొక్క బ్యారికోడ్ని దెబ్బకొట్టాలి జగన్ గారు, ఖచ్చితంగా తనే కలవాలి. ఈ కలిసే క్రమంలో ఎమ్మెల్యేలు కూడా మెర్జ్ కావాలి, కాకపోతే వాళ్ళు మార్చేసి వేరే వాళ్ళని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంతకు మించి నష్టం జరిగేది ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల మూడు రోజుల సమీక్ష చేసిన సందర్భంలో రాష్ట్రంలో అందరి ప్రజలకి, ఎందుకంటే పులివెందుల ఆయన సొంత నియోజకవర్గం, పులివెందుల పర్సనల్గానే ఆయన రాష్ట్రంలో సక్సెస్ఫుల్ అయ్యాడు, కడప బిడ్డగానే ఆయన సక్సెస్ అయ్యాడు. కాబట్టి అదే కడపలో అదే పులివెందుల ఏరియాలో ఈ మూడు రోజుల నుంచి ఆ శుభవార్త కార్యకర్తలకు చెప్పగలిగితే ఈ రోజు వచ్చిన అశేషమైనటువంటి జనం మీకు ఏదైతే స్వాగతం పలికారో వాళ్ళందరూ మళ్ళీ యాక్టివ్ అవుతారు, మిమ్మల్ని ఈ రాష్ట్రంలో బలమైన నాయకుడిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతారు. కానీ ఈ గ్యాప్ మాత్రం ఇట్లే ఉంటే మాత్రం భవిష్యత్తులో ఆ పార్టీ కూడా అంత మంచిది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బలం ఉంది, ఆ ప్రజల్లో ఆ చొరవ ఉంది, కేడర్లో ఆ విశ్వాసం ఉంది. ఆ విశ్వాసానికి ఆ లీడర్షిప్కి మధ్య ఉన్న ఆ గ్యాప్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తొలగించే ఒక విధానపరమైన పడిన ఈ రోజు ఒక రోజు జరగాల్సిన అవసరం లేదు, రెండు మూడు నెలలు టైం తీసుకోవచ్చు. కానీ ఆ విధానపరమైన ప్రకటన జగన్ నోటి గుండా వస్తే ఖచ్చితంగా ఈ వచ్చినటువంటి అశేష అభిమానం రేపు ఖచ్చితంగా మిమ్మల్ని బలమైన నాయకుడిగా మరింత ముందు తీసుకొచ్చి, మీరు ఏదో అన్నారు కదా కురుక్షేత్ర యుద్ధంలో అంతిమ ఫలితం నాదే అని, అది వాళ్ళు చేసి చూపిస్తారు. అలా చేయకపోతే మాత్రం ఆ గ్యాప్ ఉంటే మాత్రం మంచిది కాదు. ఆ గ్యాప్ని పులివెందుల వేదికగా జగన్ గారు బదులు కొడతారేమో చూడాల్సి ఉంది.
సార్, ఇంకొక కీలక వ్యాఖ్యలు చేశారు సార్ ఆది నారాయణ రెడ్డి గారు నిన్న. జగ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లికి రాయబారం చేసి పంపించారు, అడిగారు వాళ్ళ మదర్ని అనేది, అది ఎంతవరకు నిజం అంటారు సార్?
నేను మనకు తెలియదు, కానీ వారు వారికి ఉన్న సమాచారం ఏంటో తెలియదు. ఇప్పుడు అంత అవసరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. కుటుంబ సమస్యల పరిస్థితి ఇప్పుడు షర్మిల గారు జగన్ గారు కలిసి ఉంటే ఓడిపోయింటారా? ఖచ్చితంగా ఓడిపోయింటారు. షర్మిల గారు కలిసి ఉంటే ఎందుకు ఓడిపోయింటారు? కానీ షర్మిల గారు కారణంగా వైసీపీ ఓడిపోయింది అనుకుంటే షర్మిల గారు పోటీ చేసిన చోట ఓడిపోలా. సమస్య షర్మిల గారు పోటీ చేసిన కడప ఎంపీ ఓడిపోలా, పులివెందుల ఓడిపోలా, మరి ఆడెందుకు గెలిచారు? రాష్ట్రం అంతా ఎందుకు ఓడిపోయారు? కాబట్టి షర్మిల గారు జగన్ గారు కుటుంబ వ్యవహారాల కారణంగా వైసీపీ ఓడిపోయింది అనుకుంటే అది పొరపాటు. కాబట్టి కానీ కానీ షర్మిల గారు కూడా తోడుంటే అది ఒక నైతిక స్థైర్యం. ఖచ్చితంగా దాన్ని వారు కుటుంబ సమస్య కుటుంబాన్ని పరిష్కరించుకోవాలి, ఆ కుటుంబ సమస్య వాళ్ళు పరిష్కరించుకుంటారని అనుకుందాం. కానీ దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో అనూహ్యాలు జరిగిపోతాయి, మార్పులు చేర్పులు జరిగిపోతాయి అని అయితే నేను అనుకోను.
Right sir, thank you for joining us for today.